వికలాంగుల ఉసురు ప్రభుత్వానికి తగులుద్దంటూ ఓ దివ్యాంగురాలు nalgonda గ్రామ సభలో శాపనార్థాలు పెట్టింది. ఇందిరమ్మ ఇళ్లు జాబితాలో తన పేరు లేదంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కోదాడ మండలం కూచిపూడి గ్రామ సభలో గందరగోళం నెలకొంది. ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా ప్రభుత్వం తనకు ఇల్లు ఇవ్వటం లేదని నిలదీసింది. తమలాంటి వారికి ఇల్లు రాకుండా అధికారులు చేస్తున్నారని ఆమె మండిపడింది.
నాకు పాప, ఇల్లు లేదు, పొలాలు లేవు, ఏమీ లేవు. మేము అద్దె కొంపల్లో ఉండాల్సి వస్తుంది. అద్దెలలో చేస్తున్నారు. అసలు మాలాంటి వాళ్ళకి ఎప్పుడో ఇల్లు రావాలి, రాకుండా చేశారు ఊరు పెద్ద మనుషులందరూ కలిసి. నాకు పాప, ఏం చేయాలి? మీడియా అందరికీ చెప్పా కూడా, మీడియాలో కూడా ఇచ్చా కూడా నేను. అసలు మమ్మల్ని ఆదుకునే వాళ్ళే లేరు అసలు. నాకు పాప కూడా, వికలాంగుల పాప కూడా పుట్టింది. ఆ పాపని ఎట్ట సాదుకోవాలి, ఎట్ట పెంచుకోవాలి, ఎట్ట చేయాలి? మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇప్పిద్దామని లేదు అసలు. ఎక్కడికెక్కడికని తిరిగా నీ చదువుతాయన్నీ కలెక్టర్ ఆఫీస్కి కూడా పెట్టాను మీ అప్లికేషన్. మరి కోదాడ మున్సిపల్.